Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ కృష్ణాష్టమి బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇండియాలో ఉండే వాళ్ళకి, కువైట్లో ఉండే వాళ్ళకి, అందరికీ, బయట కంట్రీలో ఉండే వాళ్ళకి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నాకు తెలీదు కృష్ణాష్టమి అని. ఈరోజు కువైట్లో ఉన్నాను కదా, మనకి ఏ పండుగ ఎప్పుడు వస్తుందో అని కూడా తెలియదు. యూట్యూబ్లో చూస్తే తెలియాలి, లేదంటే ఇంటి దగ్గర నుండి ఎవరైనా చెప్తేనే మనకు తెలియాలి. ఇప్పుడైతే మా పాప, మా మనవరాలు వద్దో ఈ కృష్ణాష్టమికి గుడి దగ్గర ఏదో ప్రోగ్రామ్ అంట, అందుకని డ్యాన్స్, ఆ అమ్మాయి డ్యాన్స్ స్కూల్కి వెళ్తుంది అనమాట. వాళ్ళు అక్కడ ప్రోగ్రామ్ పెట్టారని అక్కడికి వెళ్ళారు. వాళ్ళు వీడియో తీసి పెట్టే వరకు నాకు అసలు కృష్ణాష్టమి అని నాకు తెలియదు. ఇంకా వాళ్ళు ఈ వీడియో అయితే పెట్టారు. నేను ఆ కృష్ణుడిది సాంగ్ పెట్టారు కానీ అది పెడితే కాపీరైట్ ఏమైనా వస్తుందేమో అనేసి నేను సౌండ్ తీసేసి ఓన్లీ ఆ వీడియో చూపిస్తున్నాను. నేనైతే వాయిస్ అయితే సవరిస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, కువైట్లో ఉంటే మనం ఇలాంటివన్నీ చాలా వరకు మిస్ అవుతాం కదా. మన పిల్లల సంతోషాలు కానీ, తర్వాత ఇప్పుడు మా మనవరాలు చూడండి ఎంత హ్యాపీగా ఎలా ఉందో. అలాంటప్పుడు మనం దగ్గరుండి ఇంకా చూస్తే మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. నా పిల్లలకి నేనైతే అలాంటి అచ్చట ముచ్చట ఏమీ చూడలేదు ఫ్రెండ్స్. మా పిల్లలకి కూడా స్కూల్ ఫంక్షన్లకు కానీ, తర్వాత కాలేజీ ఫంక్షన్లకు కానీ, నేను మా పిల్లలు చదువులు అయ్యే వరకు ఇక్కడే ఉండిపోయినాను. ఇంకా నేను అలాంటివన్నీ ఏమీ చూడలేదు మా పిల్లలకు కూడా. ఇప్పుడు కనీసం మా మనవరాలకైనా చూద్దామంటే ఇక్కడ ఉన్నాను అనమాట. ఆమె మా పెద్ద మనవరాలు. ఇంకా నాకైతే ఏడుపు అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన బిడ్డలకి చూడలేకపోతున్నాం, బిడ్డల బిడ్డలకి కూడా చూడలేకపోతున్నాం. ఏం కరమ్మ అనేసి, ఏం బాధ అనేసి నాకు మనసుకైతే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పండగ వచ్చినా, ఇలాంటివి ఏమన్నా ఫంక్షన్లు వచ్చినా, ఏదేమొచ్చినా మనం దగ్గర ఉంటే అదొక సంతోషం కదా. మనకు తింటామో తినమో మన బిడ్డల దగ్గర ఉంటే ఆ హ్యాపీనే వేరే కదా. ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. కష్టాలు ఉన్నప్పుడు అన్నీ కావాలంటే కుదరదు కదా, ఒకటి కావాలంటే ఇంకొకటి వదిలేయాలి కాబట్టి ఇంకా మళ్ళీ మనసుకి అలా సర్ది చెప్పుకోవాలంతే. ఎందుకంటే మనకుండే బాధలు తీర్చుకోవాలని వచ్చాము. ఇలాంటివి అందరూ చూడాలి, అందరికీ అదృష్టం ఉండదు ఫ్రెండ్స్. ఎవరికో కొంతమందికే ఉంటుంది బిడ్డల దగ్గర ఉండి అన్నీ హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయాలి, సంతోషంగా ఉండాలనేది కొంతమందికే ఉంటుంది. పాపం వాళ్ళన్నా ఎంజాయ్ చేయని చేసే వాళ్ళైనా కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. మనలాంటి వాళ్ళకి మనం ఎక్కడో ఉన్నాము, ఇలాంటివి చూసి హ్యాపీగా ఉండాల్సింది అంతేగాని మనసుకి బాధ పెట్టుకుంటే కుదరదు కదా ఫ్రెండ్స్, ఏం చేస్తాం, తప్పదు కదా. నాకు తెలియదు కృష్ణాష్టమి అని. దో ఇప్పుడు మా అమ్మాయి ప్రోగ్రామ్కి వెళ్ళిందని మా పాప రెడీ చేసి ఫోన్ చేసింది వీడియో కాల్. ఏం నైనా ఈరోజు అంటే, ఈరోజు కృష్ణాష్టమి మమ్మీ అనేసి అనింది. ఇంకా అప్పుడు ఆ అమ్మాయి ఈ వీడియో పెట్టింది అనమాట. గుడి దగ్గరికి వెళ్ళాక మా మనవరాలు కూడా వీడియో అయిపోయాక చెప్తాను, చూపిస్తాను చూడండి. మా పాప చిన్న 4 సంవత్సరాలే పాపము, ఆ అమ్మాయి 4వ సంవత్సరం ఇప్పుడు. చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది క్లారిటీగా. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక వీడియో అయితే కనుక చూపిస్తాను చూడండి. ఇది కృష్ణాష్టమి గుళ్ళో అన్నమాట, చంద్రగిరి, తిరుపతి చంద్రగిరి అన్నమాట. చూడండి అందరు పిల్లలు ఎంత ఎంత బాగున్నారో కదా, కోలాటం వేస్తున్నారు పిల్లకాయలంతా, ఎంత హ్యాపీగా ఉన్నారో కదా ఫ్రెండ్స్. మనసుకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, కానీ ఒక పక్కనైతే నాకు ఏడుపు అయితే వచ్చేస్తుంది, మనం ఉండి చూడలేదనేసి. మా పాప మొన్న శివరాత్రికి కూడా ముక్కోటిలో ఫంక్షన్, అదే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చింది మా మనవరాలు. ఆ రోజు కూడా నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఈ రోజు కూడా చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా నేనైతే వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇంకా 4 నెలలకి ఉంది నా టైం వెళ్ళిపోయేదానికి. ఇంక వెళ్ళానంటే రాను, నా మనవరాలతోటే ఉంటాను. అదో ఆ అమ్మాయే ఫ్రెండ్స్ మా మనవరాలు, ఆ పసుపు చొక్కా వేసుకొని ఉంది కదా, పక్కన నిలబడుకొని ఉంది ఆ పాప మా మనవరాలు అనమాట. మీకు క్లారిటీ వచ్చేదానికి చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఆ పిల్ల అనమాట, ఎంత హ్యాపీగా ఎలా ఉందో చూడండి. నాకైతే చాలా ఇదిగా ఉంది ఫ్రెండ్స్. దగ్గర ఉంటే మనము వెళ్ళి చూసింటాం కదా, ఎక్కడో ఫోన్లో చూడటమే, పిల్లల్ని చూడాలన్నా ఫోన్లో చూడటమే, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఫోన్లో చూడటమే, దగ్గరుండి చూసే అదృష్టం లేదని నాకైతే చాలా బాధ అనిపిస్తుంది మనసుకి. ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఎలా ఉన్నా ఇంక అంతే, ఇంకా అడ్జస్ట్ అయిపోవాల్సిందే. నా అందరి కథలు ఎట్లోనే నా జీవితం అంతా ఇక్కడే గడిచిపోయింది ఫ్రెండ్స్. 20 సంవత్సరాలు ఏ ముచ్చట లేదు నా బిడ్డలకి, నా బిడ్డల సంతోషము చూడలేదు, ఇప్పుడు నా మనవరాళ్ళ సంతోషం కూడా నేను చూడలేకపోతున్నానని మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఇంకా బాధలు సమస్యలు ఉన్నప్పుడు తీర్చుకోవాలంటే ఒకటి కావాలంటే ఒకటి వదిలేసుకోవాలి కదా ఫ్రెండ్స్, ఏం చేస్తాం. అందుకే ఇంకా ఇదే లాస్ట్ కోయటు. డబ్బులు లేకపోయినా ఇంకా రాకూడదు అనుకుంటున్నాను నా మనసుకి అన్నీ చూసి. ఇంకా వెళ్ళిపోతాను జనవరికి, కాకపోతే ఇంకా రాను కువైట్కి. మా మనవరాలు ఇంకా ఉన్నారు, వాళ్ళతోటి వీళ్ళతోటి అందరితోటి హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను. అంటే ఎక్కువ ఈ పిల్లే ఉంటుంది నాతోటి, నేను వెళ్తే వాళ్ళంతా ఎప్పుడో వచ్చి వెళ్ళే వాళ్ళు అనమాట. నేను వెళ్ళినానంటే ఈ పిల్ల ఎప్పుడు నాతోనే ఉంటుంది అనమాట. నేను మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు కూడా నాతోనే ఉండింది ఆ పిల్ల. వచ్చేటప్పుడు అయితే నాకు చాలా బాధ అనిపించింది. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు అస్సలు పోనే పోనే అంటుంది ఫ్రెండ్స్, నా దగ్గరే ఉంటుంది పొద్దుస్తము, స్కూల్కి పోయేసి వచ్చి ఇక్కడే ఉంటుంది.
ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఎలా ఉన్నా ఇంకా ఇంకా బాధపడాల్సిందే అంతే, అది చూసి సంతోషం పడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా మరొకసారి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ బాగుండాలని, ఆ కృష్ణుడు అందరి మీద ఆదరణ చూపించాలి, ఆయన ప్రేమ చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారు కృష్ణాష్టమి నాకైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకు ఇప్పుడే తెలిసింది కాబట్టి నేను ఇప్పుడే చెప్తున్నాను, ఏమీ అనుకోవాకండి. అందరికీ కృష్ణాష్టమి మళ్ళీ మరొకసారి శుభాకాంక్షలు. ఇండియాలో ఉండే వాళ్ళకి, కువైట్లో ఉండే వాళ్ళకి, బయట కంట్రీలో ఎక్కడుండే వాళ్ళకి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. వీడియో అయితే చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. సౌండ్ లేదనమాట, ఎందుకంటే వాళ్ళు పాట పెట్టారు అక్కడ, కృష్ణుడి పాట. ఆ పాట పెడితే స్ట్రైక్ వస్తుందేమో అనేసి, నేను కాపీరైట్ వస్తుందో ఏమో అనేసి సౌండ్ తీసేసాను ఫ్రెండ్స్. అందుకని చెప్తున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కొంచెం అయితే ఇట్లా షార్ట్గా ఉందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. శనివారం కృష్ణాష్టమి ఈరోజు తిరుపతిలో అయితే కనుక కృష్ణుడు టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. ఎక్కడోళ్ళు వస్తారనమాట, బయట ఊర్ల నుంచి కూడా వస్తారు. చాలా పెద్ద టెంపుల్ అది. బయట హైదరాబాదు, ఢిల్లీ, ఎక్కడి నుంచి, గుజరాత్, చాలా దేశాల నుంచి వస్తారనమాట ఈ పండక్కి. చాలా ఫేమస్ అనమాట తిరుపతిలో. చాలా జనాలు అక్కడ అందరికీ వచ్చిన వాళ్ళకి కూడా భోజనాలు కూడా రెడీ చేస్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ తిరుపతిలో అయితే కనుక కృష్ణాష్టమికి అసలు సందు ఉండదు. ఆ గుడి ముందర ట్రాఫిక్ అయితే అసలు ఇసుకేస్తే కింద పడదనమాట. బస్సులు, ఆటోలు ఇలాంటివి ఏం వెహికల్స్ రాకుండా ఆపేస్తారనమాట. ఈ రోజంతా మొత్తం తెల్లారి నుంచినే నైట్ వరకు ఇంకా ఆపేసి సెక్యూరిటీ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట తిరుపతిలో మాత్రం. పోలీసులు, తర్వాత అస్సలు ప్లేస్ అనేది ఉండదు. జనాలు కూడా ఇసుకేస్తే కింద పడరు ఫ్రెండ్స్, అంత ఇదిగా ఉంటారనమాట తిరుపతిలో అయితే కనుక. ఇది చంద్రగిరి తిరుపతిలో అయితే కనుక చాలా అంటే చాలా రష్గా ఉంటుంది అనమాట. నేను 4 ఏళ్ళకు ముందు ఒకసారి కృష్ణాష్టమి అక్కడే ఉన్నాను. అసలు గుళ్ళో దర్శనానికి వెళ్ళాలంటే కూడా కుదరలేదు. మళ్ళీ వివైపి దర్శనం ఏదో మా అల్లుడు తీసుకొచ్చాడు దేవస్థానం వాళ్ళది. అప్పుడు దాని నుంచి వెళ్ళామన్నమాట. మా పెద్దల్లుడు, నేను, మా కూతురు చూసాను అనమాట. చాలా బాగా అలంకరించారు ఈ కృష్ణాష్టమికి లోపల, చాలా బాగుండింది. మళ్ళీ ఇంకా నేను మిగతా ఎప్పుడొచ్చినా కృష్ణాష్టమి ఇక్కడే కువైట్లోనే ఉన్నాను కాబట్టి పోలేదు. మా పిల్లలకి ఎప్పుడైనా ఏదో ఇలాగా రెడీ చేస్తే ఫోటో పెట్టి వీడియో తీసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఈమె డ్యాన్స్ స్కూల్లో చేరింది కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్కి పోతుంది మా మనవరాలు. చూడండి, ఆ పిల్లే మా పాప, దేవుడు వస్తుంది కదా ఆ పాప.